ఈ ఇంత టైం చాలా అంటే ఎర్లీ కాబట్టి జంతువులు ఏం రాదు. సో ఆ లోపల ఏం చేద్దామంటే లోపలికి వెళ్ళాం. ఇవి మాకు అందరికి కలిపి స్టేషన్ లోపల కుమ్మేస్తారేమో అనుకున్నాం మేము యాక్చువల్గా.
మీరు జలుబుతో బాధపడుతున్నారా? అయితే వాడకండి జెండు balm.
Hello guys, welcome back to my channel. ఈ రోజు మనకు ఒక అద్భుతమైన ఛాలెంజ్ వచ్చిందనమాట. ఛాలెంజ్ ఏంటి అనుకుంటున్నారా? ఛాలెంజ్ అంటే ఏం లేదు బ్రో. సో మనకి ఇక్కడ మీరు వెనకాల నా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, సో ఇదన్నమాట. ఇది ఒక అందమైన పచ్చటి సోల్ చైన్ అనమాట. సో మా ఏరియాలో ఏంటంటే మీకు తెలిసే ఉంటుంది, రాగిమల్ అనేది. సో అంబల్ ఉంది కదా రాగిమల్, సో అది ఈ చేని పంట నుండే వస్తుంది అనమాట. సో ఈ చేనిలో రాత్రిపూట పందులు అలాగే వేరే వేరే జంతువులు వచ్చి పాడు చేస్తున్నది అనేసి మనకు ఈ యొక్క రైతు అయితే చెప్పారనమాట. సో మా పంటనైతే ఒకరోజు కాపాడండి అనేసి మనకైతే ఛాలెంజ్ ఇచ్చారు. సో అదే అనమాట ఛాలెంజ్. సో ఈ ఛాలెంజ్ని మేమైతే ఈరోజు కంప్లీట్ చేయబోతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని అయితే ఒక లైక్ చేయండి.
అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియోని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాంటి campaign adventure and challenge videos మన ఛానల్లో పెడుతూ ఉంటాం అనమాట. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
గాయస్, ఇక్కడ టెంట్ వేసుకోవడానికి మనకు మంచి ప్లేస్ లేదనమాట. సో చూస్తున్నాం ఎక్కడ అన్నది, అసలు సెట్ అవ్వట్లేదా? ఉందా ఒకసారి చూడు, ఉంటే కనుక అక్కడ పెట్టుకుందాం. మనకైతే ఇక్కడ ఒక ప్లేస్ దొరికింది, అంటే లోపల సోల్స్ అండ్ లోపల అనమాట. సో చుట్టూ అంతా కంచె వేసారు కదా, సో అక్కడ ఇక్కడ కాకపోతే ఏంటంటే కొన్ని రాయలు ఉన్నాయి. సో అవన్నీ క్లియర్ చేసామనుకో ఈ రాయలు, ఇంకా మనకు నైట్ స్టేకి ఇంకా రెడీ అయిపోయినట్టే అదనమాట. సో ఇక్కడ రెడీ చేసుకుందాం అంతా. ఓకే, అది రాయలు పెట్టి సరిపోద్ది లేగురు. ఓకే గాయస్, మొత్తానికి అయితే టెంట్ అయితే రెడీ చేసామన్నమాట. ఓకే కదా కదా, సూపర్గా. ఇక పెరిసే ఇది
కానీ ఇక్కడే ఏదో చిన్నది.
పర్లేదు, అది పక్కన సైడ్ లేదు బ్రో, లేదేం కాదు. ఓకే గాయస్, ఇప్పుడైతే మనకు టైం వచ్చేసి 8:46 అవుతుందన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, సో ఈ ఇంత టైం చాలా అంటే ఎర్లీ కాబట్టి జంతువులు ఏం రాదు. సో ఆ లోపల ఏం చేద్దామంటే పీతలు పడదాం. ఏంటి నైట్ క్యాంపింగ్లో పీతలు వేట అన్నట్టు. ఒకటి అమ్మ ఇక్కడ ఏదో ఖర్చింది ఈ అమ్మ గాయస్, ఇది చూడండి, ఇది చిన్న చిన్నది కాదు.
దోమ గాయస్.
అమ్మ చిన్న దోమ కాదు. మొత్తం బట్టలన్నీ మార్చాను అనమాట, ఎందుకంటే బురదలో వెళ్ళాలి కదా, సో అందుకని మార్చాను. సో పీతలు అయితే పడదాం. ఓకే, ఇదే అనమాట. సో మన క్యాంపింగ్ అన్నీ సెట్ చేస్తాం మొత్తం అన్నీ. జంతువులు రాకుండా కొంచెం జాగ్రత్త పడాలి. రావాలి, వస్తేనే బాగుంటుంది కదా. సో అదే అనమాట సంగతి. ఇక వేటకి అయితే వెళ్ళిపోదాం గైస్. ఓకే గైస్, సో ఇది దయ్యాలు తిరిగే టైం అనమాట. ఈ టైం నుండి మనం పీతలు పట్టడానికి వెళ్తున్నాం. సక్సెస్ఫుల్గా పీతలు పట్టేసుకొని వచ్చేయాలి, అదనమాట. ఏమంటావు బ్రో, అంతేనా?
Okay bro.
ఈరోజు ఛాలెంజ్ మనం కంప్లీట్ చేయాలి, మనకు రైతు ఇచ్చిన ఛాలెంజ్ని కంప్లీట్ చేయాలి. ఓకేనా?
Okay bro.
ఇందులో హైలైట్ ఏంటంటే మనం ఏం చేయాలంటే పీతలు పట్టుకెళ్ళి శుభ్రంగా కలుసుకొని తినేయాలన్నమాట.
Okay
okay కదా? అది మిగిలింటే అలా కూర చేసుకుందాం రేపు. సో అది గైస్, ఇప్పుడైతే అలా చేస్తాం అనమాట. సో ఇక మామిడికైతే ఇగో ఇలా సెటప్ పెట్టేస్తాం అనమాట, భూతంలాగా.
దెయ్యంగి కొడితే నాకు నచ్చుడే.
ఇక్కడ భూతంగానే వచ్చిందంటే మనోడిని ఇంకా భూతానికి ఇచ్చేసి మేము వెళ్ళిపోతాం అనమాట. సో అది అట్లా జరుగుతుంది. బకెట్ తెచ్చాము, ఈ బకెట్లో ఇప్పుడు పీతలు పడదాం అనమాట. ఓకే, ఇంకా వెళ్దామా బ్రో? మర్రి చెట్లు దయ్యాలు ఏమైనా ఐడియా ఉందా ఎలాంటి దగ్గర దొరుకుతుంది అన్నది? నాకు తెలిసి 10 గంటలకి వెళ్ళి వస్తుందేమో అని నేను అనుకుంటాను. తింటరా టైంకి వచ్చేస్తుందా? చూడరా గైస్, ఇక్కడ చూస్తే పెద్ద బొక్క ఉందన్నమాట. ఇక్కడ సేమ్ పీతల వెళ్ళే బొక్కలాగే ఉంది. బట్ ఏంటంటే మరి దొరుకుతుందా లేదన్నదే ఇప్పుడు క్వశ్చన్ మార్క్.
దొరకలే. సాధించలేదు.
ఏం దొరికి సావట్లా. ఏమబ్బాయి ఏమన్నా
లైట్
నువ్వు అవన్నీ చూపెట్టాలి వీడియోలో, నువ్వే బొక్క చేసావు.
మొత్తం
బిడ్డ దొరికింది. కొట్టే కొట్టే కొట్టే.
ఇప్పుడు ఇక్కడే వాలింది అది, కానీ దొరకలే. ఓకే, ఫోకస్ ఆన్ పీతలు.
ఈ పక్క, ఈ పక్క సైడ్ నుంచి ఇక్కడ ఇక్కడ పొడుగురా. లైట్ ఆపాను, లైట్ ఆపాను, లైట్ ఆపి, లైట్ ఆపి, లైట్ ఆపి. చిన్న
వాటర్ ఇక్కడ ఇక్కడ లైట్ పట్టి ఇటు సైడ్.
సాధించాడు.
ఇక
ఏయ్
మొత్తానికి సాధించాం ఒకటి. ఏ కరవట్లేదురా ఇది, ఓ చిన్నదే కదా, లేకపోతే అయిపోతుండే మన పని.
కరిగేస్తే
బాగా చిన్న బొక్క కాబట్టి దొరికింది, కానీ ఇది లేకపోతే దొరికేది కాదు అసలు, ఇందాకలాగా పోయేది. ఓకే గాయస్, పీతలు అయితే పడ్డం అయిపోయింది. ఇక మాడి ఫోటోలో హైలైట్ ఉన్నాడు ఇక్కడ చూస్తే. ఏదిరా 10 అయ్యింది. ఇక వాడు ఫోటో కూడా హైలైట్ తీసినట్టున్నాడు ఇటు చూస్తే. మరి అలాగ ఉంది సంగతి. ఇంకా మరి పీతల సంగతి ఏంటి అంటే మరి చూపిస్తాం ఆగండి ఎన్ని పట్టామన్నది. మేము నలుగురు ఉన్నాం, నలుగురు కష్టపడి పట్టామన్నమాట. సో అందుకని ఇప్పుడు చూద్దాం రండి. ఈ ఒకటి నాకు, ఒకటి నీకు, ఈ పరిగెడుతుంది మనోడికి. మనోడికి ఏంటంటే పంచి ఇంకేం లేదు ఇంకా. అది అనమాట ఈరోజు మొత్తం పీతలు ఇవి.
వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
గాయస్ చూస్తే పరిస్థితి 10 గంటలాగా మరి కష్టపడి ఎతికాం కానీ అసలు దొరకలేదు మరి, అది సంగతి. సో ఏం చేయాలో అర్థం కాక ఇంకా బయలుదేరిపోతున్నాం మనం క్యాంపింగ్ చేసిన ప్లేస్కి. అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఓకే ఓకే, let's go. అది బ్లూటూత్కి కనెక్ట్ చేసుకోవాలి, అందులో బ్లూటూత్ ఉంటుంది, ఆన్ చేస్తే బ్లూటూత్ ఆన్ అయి ఉంటుంది. బ్లూటూత్ కనెక్ట్ చేసుకుంటే అప్పుడు అవుతుంది అన్నమాట. పెడుతున్నావా? ఇటు వెలుగుతుంది అది, కాలుతుందా?
జాగ్రత్త, నీ చేతి కాల్చుకునేది కానీ ఆ తర్వాత సంగతి, కానీ ముందు చేతి కాల్చి చెప్తా. మనకి ఏదైనా ప్లాస్టిక్ లైట్ దొరికితే బాగుండేమో గైస్. మొత్తానికైతే ఆ మంట కష్టపడి కష్టపడి ఒక గంట కష్టపడి మంట అయితే పెట్టేశాం.
కామెంట్స్ అవుతుందా? నేను అవుతుందా?
చదువుతున్నా.
ఎవరో అమ్మాయి అబ్బాయి ఇంకొక ఆ పక్కన ఉన్న అబ్బాయి బాగున్నాడు అనేది ఒరే గురు కామెంట్స్ ఇచ్చి లైన్ అయిపోయి ఇంకా
వీడికే
చెప్తాను అయితే. ఒరే నువ్వు రాసుకోరా, గుర్తు స్టోరీ గుర్తెట్టుకో.
ఓకే, మైండ్లో ఉంటుంది చెప్పన్నా.
ఓపెన్ చేస్తే జాన్ గారి
ఓపెన్ చేస్తే ఓకే.
టైటిల్ ఎక్కడ ఇవ్వాలి?
పెళ్ళి ఆ రోజు, జాన్కి పెళ్ళికి రోజు ముందు,
జనానే పెళ్ళి రోజు
నా పెళ్లి రోజు ముందు
వీడి పెళ్లి రోజు ముందు.
అన్న ఓకే ఓకే అన్న, ఇంట్రెస్టింగ్.
జరిగిన విషయం.
ఇంట్రెస్ట్.
అప్పుడు పెళ్లి సంబంధాలు చూడడానికి అమ్మాయి చూడడానికి రమ్మన్నారు.
ఎవరికి నీకా?
ఎందరు వెళ్ళాము? ఆరుగురు ఐదుగురు వెళ్ళాం. ఏరా బ్రో, ఎంతమంది వెళ్ళాము?
నలుగురు.
నలుగురు వెళ్ళాం.
ఎవరెవరు?
బ్రో తమ్మేంగులు వాడు ఒకడు, ఇంకేవాడరా బ్రో?
ఈ బుజ్జిబాబు గారు
బుజ్జిబాబా, బుజ్జిబాబు గాడమ్మ
ఉండాలేం కూడా అక్కడ.
ఉండడానికి అవ్వదు కూడా.
దోస్తులు ఉన్నారు అనుకుంటే ఉండకపోవచ్చు.
తోడుకు వాళ్ళు తీసుకెళ్ళాను ఉండడానికి, ధైర్యం కోసం వెళ్ళి తీసుకెళ్ళాను. చూసి స్టేషన్లో ఉన్నా కదా,
మా దాంట్లో తీసుకెళ్ళాల్సిందే
స్టేషన్ లోపలికి వెళ్ళాం. ఇవి మాకు అందరికి కలిపి స్టేషన్ లోపల కుమ్మేస్తారేమో అనుకున్నాం మేము
స్టేషన్ లోపల,
నడిచిపోయిన స్టేషన్లో.
యాక్చువల్గా నర్సీపట్నం స్టేషన్లో.
స్టేషన్ లోపల, స్టేషన్ లోపల దేనికి?
ఏం లేదు,
ఇంకా అయిపోయినట్ట, ఇంకేం ప్లాస్ బ్రేక్లు లేదు గురు.
ఓకే.
అదా ఇంకే వెళ్ళిపోదామా?
నీకంతా లెక్క నీకు ఉంటుంటుంది.
ఓకే గైస్, తెచ్చుకున్న 2 పీతలు కాస్త ఇగో ఇలా కాల్చుకొని తినేసాం అనమాట. ఆ పీతలు ఇలాగ అయిపోయి మొత్తానికి ఇంకా టెంట్లోకి వెళ్ళిపోయి ప్రశాంతంగా నిద్రపోదాం. సో ఇంకా కోమలో పోదాం.
కోమల పోవడమే
పందులు వస్తుంది అన్నాను, మరి ఇప్పుడు దాకా ఏ పంది లేదు, ఏమీ లేదు. కత్తి పట్టుకొని రెడీగా దాన్ని వేసి దీంట్లో మంటల్లో వేసేద్దామని చూస్తున్నాం.
వస్తే దాన్ని కూడా వేసేద్దాం అనుకున్నా.
సో అది గైస్ అదనమాట. వాటర్ పట్టుకెళ్తున్నారా బ్రో? వాటర్ ఒకటి పీతది ఒకటి ఏంటంటారు, ఒక గెమ్ములా ఉంటుంది కదా, దాన్ని కొరికాను అనమాట. లోన ఇరికిపోయింది, నొప్పిస్తుంది. అది టెంట్లోకి వెళ్తే తీసుకోవాలి. ప్లేన్ ఇదే మన గుడిస. ఇటు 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 చెప్పు.
గొరస గొరస గొరస
అప్పట్లో ఏంటంటే ఇలా సోల్సేన్లోనే గుడిసెలు అనేది కట్టుకునే వాళ్ళు అంటామా. ఇప్పుడు టెంట్ మనం వేసాం అంతే తప్ప కానీ ఇంకేం లేదు. అప్పుడు ఏం చేసేవాళ్ళంటే, సో జంతువులు అలాంటివి వస్తాయి కాబట్టి మనకి ఇంత ప్రొటెక్షన్ అంటే నీట్గా ఉంటుంది కాబట్టి ఏం చేసేవాళ్ళంటే కర్రలు కింద నుండి స్తంభాల్లాగా పాతేసి పైన కట్టుకునేవాళ్ళు అనమాట.
ఏదైనా ఉంటే.
హాయిగా పడుకుందాం, చూద్దాం ఏమైనా పందులు గట్రా ఏమైనా వచ్చాయి అనుకో, అప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాం గైస్. మీకు వీలైతే తప్పకుండా చూపిస్తాం అన్నమాట.
ఓకే, రేపు మార్నింగ్ మీకు చక్కగా ఈ సోల్ సేనిలోనే క్యాంపింగ్ చేసాం కదా. సో అంటే అప్పుడు క్యాంపింగ్ చేసే వాళ్ళు ఎలాగుంటారు, మార్నింగ్ ఎలాగా చేస్తారు సోల్ సేని దగ్గర, అదే పిట్టలు లాంటివి సామాన్లు అంతా పాడు చేస్తాయి అన్నమాట. సో అంటే ఈ సోలు, సో అది పాడు చేయకుండా తినేయకుండా ఉండడానికి ఏం చేస్తారన్నది రేపు ఉదయం చూపిస్తాం guys. Okay okay, good night
guys. చూడొచ్చు టైం 1:30 అయింది. సో బయట ఏం సౌండ్లు ఏం వస్తున్నాయి, నాకేమో నిద్ర రావట్లేదు. కానీ మా వాళ్ళు నాకన్నా ముందుగా పడుకోపోయారు అనమాట. హాయిగా పడుకుంటున్నారు వాళ్ళు. సో నేనైతే నిద్ర రావట్లేదు అనమాట. సో అలాగే ఉంది పరిస్థితి. సో ఏదో విధంగా పడుకోవడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. మార్నింగ్ మళ్ళీ కలుద్దాం.
Hello guys, good morning. Soluseni క్యాంపింగ్లోకి అనమాట మనకు ఛాలెంజ్ ఇచ్చిందంటే ఇగో ఇక్కడ ఉన్నారు కదా అమ్మాయి అనమాట. సో అది సంగతి. రాత్రి అంతా చూసాం కానీ మరి పందులు అలాంటి ఏం రాలేదు, వాళ్ళు భయపడతారు అనుకున్నా కానీ లేదనమాట. సో అది సంగతి. సో సోల్సేనికి ఇక్కడ కొన్ని పక్షులు అలాంటివి వచ్చేసి సోలు పాడు చేస్తూ ఉంటుంది అనమాట. సో అలాంటి టైంలోనే ఈ గిరిజనులు అంటే రైతులు తన పంటను కాపాడుకోవడానికి ఎలాగా చేస్తారనేది మీకు చూపిస్తాము ఇప్పుడు. ఓకే, సో అదే అన్నమాట గైస్. సో విన్నారు కదా, సో పక్షులు పంటను పాడు చేయకుండా అనమాట. సో అట్లా వేసి అరుస్తుంటారు అనమాట అది. సో ఇక్కడ వ్యవసాయ పద్ధతి అనమాట, అంటే సోలు సేనలు కాసే పద్ధతి అదే అనమాట. సో సక్సెస్ఫుల్గా అయితే ఈరోజు మనం ఈ ఛాలెంజ్ని అయితే కంప్లీట్ చేసామన్నమాట. ఓకే గైస్, ఈ వీడియోకి అయితే ఇంతేనమాట. సో
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే
ఇలాంటి campaign adventure and challenge videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye.